బెంగళూరులో ఓ మహిళకు విచిత్ర అనుభవం ఎదురైంది. ఆఫీసుకు వెళ్దామని ఉబర్ నుంచి క్యాబ్ బుక్ చేసుకుంది. లొకేషన్లో ఉన్నట్టుగా రైడర్ నుంచి కాల్ వచ్చింది. తీరా అక్కడికి వెళ్ళాక వచ్చిన డ్రైవర్‌ను చూసి ఆమె అవాక్కయింది. ఎందుకంటే వచ్చింది తన ఆఫీసులోనే పనిచేసే టీమ్ లీడ్. తనకు కలిగిన ఈ అనుభవాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఆమె ఒక స్క్రీన్ షాట్ను పోస్ట్ చేసింది. ఈ సందర్భంగా ఆమె ఒక ఆసక్తికరమైన విషయం జరిగింది. నేను ఉబర్ బుక్ చేశాను, నన్ను పిక్ చేసుకునేందుకు వచ్చిన వ్యక్తి మా ఆఫీసులో టీమ్ లీడ్ అని పేర్కొంది. ఎందుకు సార్ ఇలా క్యాబ్ డ్రైవ్ చేస్తున్నారు అని ఆమె అడిగితే ఏదో సరదా కోసం, బోర్ కొట్టకుండా అని సమాధానం చెప్పాడట. ఇప్పుడు ఈ పోస్ట్ వైరల్గా మారింది. ఈ ఘటనపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఇదేం సరదా బాబు అంటూ కొందరు స్మైలీ ఎమోజీలు పెడుతున్నారు. ట్రాఫిక్ అత్యధికంగా ఉండే నగరంలో సరదా కోసం క్యాబ్ డ్రైవింగ్, ఈ కేసు ఏదో తేడాగా ఉందని ఒకరు వ్యాఖ్యానించారు. అమెరికాలో ఒక పెద్ద సంస్థ సీఈఓ కూడా పార్ట్ జాబ్ కింద హోటల్లో సర్వర్గా పనిచేయడానికి వెనుకాడరు. కానీ మన దగ్గర ఇదో పెద్ద విషయం అని మరొకరు కామెంట్ పెట్టారు. జూలై రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఒక మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వీకెండ్లో ఆటో డ్రైవింగ్ చేస్తూ కనిపించాడు. తన కంపెనీ హుడీ ధరించి తన జీవితంలో ఒంటరితనాన్ని అధిగమించడానికే డ్రైవింగ్ చేస్తున్నట్లు తెలపడం అప్పట్లో వైరల్గా మారింది.